METRO UDAYAM news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని జేఏఎన్ఆర్ అన్నారం కాలనీలోని సురక్ష సేవా సమితి సంఘం ఆధ్వర్యంలో ధనలక్ష్మి సౌజన్యంతో ఉచిత కంటి పరీక్ష శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నూట యాభై మంది వృద్ధులు ఉచిత కంటి పరీక్షలు చేసి కళ్లద్దాలు అందించడం జరిగింది. ఆపరేషన్లకు పడ్డ వారికి ఉచిత కంటి ఆపరేషన్ కూడా చేయించబడుతుందని సురక్ష సేవా సమితి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు కె గోపిశంకర్ యాదవ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ధనలక్ష్మి, సౌజన్య, రాజేష్ గౌడ్ తదితరులు పాల్గొనడం జరిగింది.
నిజానికి సురక్షా సేవా సంఘం రెండు వేల పన్నెండు సంవత్సరం నుంచి కూడా తమ సేవలు విస్తరిస్తున్నప్పుడు కూడా అధికారికంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ ఆరు ఏడు సంవత్సరాలుగా విరివిగా సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అయితే సురక్షా సేవా సంఘం యొక్క స్థాపన సమాజ శ్రేయస్సు కొరకు మారుమూల పట్టణ ప్రాంతాల్లోకి దూరంగా ఉన్నటువంటి కాలనీలు, స్లమ్స్ అలాంటి ఏరియాలో ఉన్నటువంటి పేద ప్రజలకి విద్య, ఆరోగ్యము, ఉద్యోగ కల్పన ఈ మూడు వాటి మీద ఎక్కువగా ఫోకస్ చేస్తూ నిరుద్యోగ యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎడ్యుకేషన్ వైపు చూసి వాళ్ళ ఎడ్యుకేషన్ సరిపోతుంది, హై టు పర్సనల్ సరిపోతుంది అంటే అలాంటి వారికి సరైన గైడెన్స్ ఇచ్చి కేంద్ర ప్రభుత్వాల్లో ఎస్ఎస్సి, జీడీ ఇలాంటి ఎగ్జామినేషన్స్ దాంట్లో పంపించి సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్, ఐటీబీపీ, సిఐఎస్ఎఫ్ వంటి ఉద్యోగాలు పంపించడం, ఆర్మీ, ఇక రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి పోలీస్ అట్లాంటి వాటికి బ్యాంకింగ్ సెక్టార్లో, రైల్వే సెక్టార్లో పంపించడం, నిరుద్యోగ యువతకి ఒక అండగా నిలబడడం, ఎవరైతే చదువు లేదో చిన్నపిల్లల్ని గుర్తించి వాళ్ళకి సరైన మార్గంలో నడిపించి ఎక్కడైతే ఎడ్యుకేషన్ వాళ్ళకి ఫ్రీగా దొరుకుతుందో పేద ప్రజలకి అక్కడ వాళ్ళకి ఒక మార్గాన్ని చూపించడం. అలానే ఆరోగ్యం పట్ల ఎవరైతే పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ఈ విధంగా ఆపరేషన్స్లో కానీ లేకపోతే వాళ్ళకి అనారోగ్యంగా మంచాన పట్టి వాళ్ళకి ఎవరు కూడా పట్టించుకోలేని పరిస్థితుల్లో సురక్ష సేవా సంఘం రిక్వెస్ట్ వస్తే కనుక అలాంటి వాళ్ళకి మేము హెల్త్ హెల్ప్ చేస్తున్నాం. సురక్ష సేవా సంఘం కంప్లీట్గా సమాజ శ్రేయస్సు కొరకు మాత్రమే ఉంది. Thank you very much.
అందరికీ నమస్కారం. ఈరోజు సురక్షా సేవా సంఘం మరియు శ్రీ ధనలక్ష్మి ఆప్టికల్స్ సంయుక్త ఆధ్వర్యంలో జేఎన్ఎన్యూఆర్ఎం కాలనీలో ఉచిత కంటి పరీక్షా శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అలానే ఇంతకన్నా ముందు వీరన్నగుట్టలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది, హయత్నగర్ పరిధిలో ఉన్నటువంటి వీరన్నగుట్టలో. నెక్స్ట్ తర్వాత ఆర్సీపురం బాంబే కాలనీలో కూడా ఈ ఉచిత కంటి శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరైతే వృద్ధులు, చాలా పేదవాళ్ళు తన సమీప గ్రామాల్లోకి వెళ్ళి, సమీప పట్టణాల్లోకి వెళ్ళి, హాస్పిటల్కి వెళ్ళి గంటల తరబడి కూర్చొని ఈ కంటి పరీక్షలు చేపించుకోలేక ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళ కోసం, అలాంటి వృద్ధుల కోసం మనం ఆయా గ్రామాల్లోనూ ఆయా కాలనీలోనూ మనం ఈ ధనలక్ష్మి ఆప్టికల్స్ వారి సౌజన్యంతో మనం ఉచితంగా ఈ కంటి పరీక్షలు ఏర్పాటు చేస్తున్నాం. ఎవరికైతే కంటి పొర ఉందని మాకు డిటెక్ట్ అవుతుందో వాళ్ళకి ఉచితంగా మేము ఆపరేషన్ కూడా చేయించడం జరుగుతుంది. ఇప్పటి వరకు సురక్ష సేవా సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో రెండు వందల డెబ్బై మూడు మందికి విజయవంతంగా మనం ఈ కంటి ఆపరేషన్ చేయించడం జరిగింది. ఇప్పటిదాకా ఎక్కడ కూడా చిన్న మైనర్ ప్రాబ్లం కూడా జరగకుండా చాలా చక్కగా వాళ్ళకి చూపును ప్రసాదించి ఎంతో సంతోషాన్ని ఇచ్చే విధంగా మనం ఈ కంటి ఆపరేషన్ చేయించడం జరుగుతుంది. అలానే సురక్ష సేవా సంఘం ఒక కంటి ఆపరేషన్లనే కాకుండా అనేక రకాలైనటువంటి రక్తదానాలు, ఎమర్జెన్సీలో ఉండేటప్పుడు ఆపరేషన్స్ జరిగే క్రమంలో ఎవరికైనా బ్లడ్ అవసరం అయ్యేటప్పుడు సురక్ష సేవా సంఘానికి సంప్రదిస్తే కనుక ఇమ్మీడియట్గా మా సురక్ష సేవా సంఘంలో సభ్యులు రెస్పాండ్ అయ్యి వాళ్ళకి ఏ గ్రూప్ అవసరం అవుతుందో ఆ గ్రూప్ని ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వెళ్ళి దానం చేయడం జరిగింది. ఇప్పుడు వరకు మోర్ దెన్ రెండు వేల పైచిలుకు సందర్భాల్లో మేము ఈ రక్తదానం చేయడం జరిగింది. అలానే అనాథ శవాల దహన సంస్కారాలు, తర్వాత ఒంటరి పేద మహిళలు వాళ్ళ అమ్మాయికి ఎవరికైనా వివాహం అయితే ఆ వివాహ పుస్తమెట్టలు ఇవ్వడం, అనేక రకాలుగా గత ఎనిమిది సంవత్సరాలుగా సురక్ష సేవా సంఘం సమాజంలో ఉన్నటువంటి అనేక రంగాల్లో సేవలు అందించడం జరిగింది. మరి ఈరోజు జేఎన్ఎన్యూఆర్ఎం కాలనీ అబ్దుల్లాపూర్మెట్ పరిధిలో ఉన్నటువంటి ఈ కాలనీలో పేద ప్రజల కోసం ఉచిత కంటి పరీక్షలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు నూట యాభై మంది వృద్ధులు ఈ యొక్క కార్యక్రమాన్ని, శిబిరాన్ని వినియోగించుకోవడం జరిగింది. ఇప్పటి వరకు ఒక ఇరవై మంది కంటి పొర ఉన్నట్టు మేము కనుక్కున్నాం. ఆ ఇరవై మంది కూడా తొందరలోనే మేము ఆపరేషన్ చేపించి వాళ్ళ ఇంటి దగ్గర జాగ్రత్తగా పంపించడం జరుగుతుంది. మరి సురక్షా సేవా సంఘం యొక్క సేవలు ఇలానే కొనసాగాలని, దానికి మీరు ప్రతి ఒక్కరు కూడా సంఘ సభ్యులు, సమాజంలో ఉన్నటువంటి పెద్దలు ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందించగలరని ఈ విధంగా తెలియజేసుకుంటున్నాం.